నవశకానికి సర్వం సిద్ధమైంది. ఆంధ్రుడా, నువ్వు సిద్ధమా? చీకటి పరిపాలన తొలగించి వెలుగులిచ్చే పరిపాలన తెచ్చుకునేదానికి నువ్వు సిద్ధమా? నీ తలరాతను మార్చుకునేదానికి నువ్వు సిద్ధమా? నీ రాష్ట్ర భవిష్యత్తును మార్చుకునేదానికి నువ్వు సిద్ధమా? అయితే రా, కదలిరా. 20వ తారీఖున 20 ఏళ్ల చరిత్ర తిరగరాయబోతున్నాం. పోలిపల్లిని పోటెత్తిద్దాం, తాడేపల్లిని వణికిద్దాం, ఆంధ్ర రాష్ట్ర చరిత్రను తిరగరాద్దాం, సైకో పాలనని తరిమేద్దాం. దేహానికి తప్ప దాహానికి పనికిరాని సముద్రపు కెరటాలు ఎగసి ఎగసి పడుతుంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తలరాతను మార్చే సత్తా నీ చేతిలో పెట్టుకుని ఎందుకు మౌనంగా ఉండాలి? రా, 20వ తారీఖున పోటెత్తుదాం, తాడేపల్లిని వణికిద్దాం, ఈ సైకో పరిపాలన గురించి యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తెలియచేద్దాం. మళ్ళీ చంద్రుడు పాలన తీసుకొద్దాం, ఈ సైకోని రాష్ట్రం నుంచి తరిమేద్దాం. ఈ ఒక్క సభ యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తలరాతను మార్చబోతుంది, 5 కోట్ల మంది ప్రజల ఉజ్వల భవిష్యత్తును మార్చబోతుంది. కాబట్టి నేనైతే సిద్ధం, నువ్వు సిద్ధమైతే రా. 20వ తారీఖున ఈ పోలిపల్లి సభలో కలుద్దాం, విశాఖని పోటెత్తిద్దాం. నవశకానికి సర్వం సిద్ధమైంది. ఆంధ్రుడా, నువ్వు సిద్ధమా? చీకటి పరిపాలన తొలగించి వెలుగులిచ్చే పరిపాలన తెచ్చుకునేదానికి నువ్వు సిద్ధమా? నీ తలరాతను మార్చుకునేదానికి నువ్వు సిద్ధమా? నీ రాష్ట్ర భవిష్యత్తును మార్చుకునేదానికి నువ్వు సిద్ధమా? అయితే రా, కదలిరా. 20వ తారీఖున 20 ఏళ్ల చరిత్ర తిరగరాయబోతున్నాం. పోలిపల్లిని పోటెత్తిద్దాం, తాడేపల్లిని వణికిద్దాం, ఆంధ్ర రాష్ట్ర చరిత్రను తిరగరాద్దాం, సైకో పాలనని తరిమేద్దాం. దేహానికి తప్ప దాహానికి పనికిరాని సముద్రపు కెరటాలు ఎగసి ఎగసి పడుతుంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తలరాతను మార్చే సత్తా నీ చేతిలో పెట్టుకుని ఎందుకు మౌనంగా ఉండాలి? రా, 20వ తారీఖున పోటెత్తుదాం, తాడేపల్లిని వణికిద్దాం, ఈ సైకో పరిపాలన గురించి యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తెలియచేద్దాం. మళ్ళీ చంద్రుడు పాలన తీసుకొద్దాం, ఈ సైకోని రాష్ట్రం నుంచి తరిమేద్దాం. ఈ ఒక్క సభ యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తలరాతను మార్చబోతుంది, 5 కోట్ల మంది ప్రజల ఉజ్వల భవిష్యత్తును మార్చబోతుంది. కాబట్టి నేనైతే సిద్ధం, నువ్వు సిద్ధమైతే రా. 20వ తారీఖున ఈ పోలిపల్లి సభలో కలుద్దాం, విశాఖని పోటెత్తిద్దాం.